నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో సంచలనమైన విషయం బయటపడుతుంది. తిరువూరు ఎమ్మెల్యే, కృష్ణా జిల్లా, పాత కృష్ణా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఆగడాలు మరింత పెరిగిపోయినాయి అనే మాట ముందుకు వస్తున్నది. ఆయన ఎస్సీ ఎమ్మెల్యే, ఎస్సీ సీట్లో గెలిచారు. అంతకుముందు సామాజిక ఉద్యమకారుడుగా, ముఖ్యంగా అమరావతి విషయంలో మంచి ఉద్యమకారుడుగా, నేను కూడా చాలాసార్లు డిబేట్లో ఆయనతో పాల్గొన్నాను. చాలా వైజ్మెన్ ఆయన, ఎప్పుడు కూడా మరి ఆవేశంగా మాట్లాడేవాడు, అమరావతి కోసం మాట్లాడేవాడు, వైసీపీ నాయకుడు చీల్చి చెండాడేవాడు, వైసీపీ విధానాలను కూడా చాలా తీవ్రంగా విమర్శించేవారు. మంచి నాయకుడిగా, ఒక రకంగా చెప్పాలంటే సమాజం నుంచి ఎదిగి వచ్చిన నాయకుడిగా పేరుంది ఆయనకు. దాన్ని గమనించే తిరువూరు టికెట్ ఇచ్చారని నేను అనుకున్నాను ఇప్పటిదాకా. మరి అందులో తిరువూరు టికెట్ ఆయన సాధించడంలో ఏం జరిగింది, ఎట్లాంటి అవినీతి పాల్పడ్డారు, ఎదుటి వాళ్ళు తనని ఎట్లా బాధించారనే దాని మీద మాట్లాడుతున్నాను. ఈ మధ్య తిరువూరు ఎమ్మెల్యే చాలా తీవ్రంగా పార్టీని వ్యతిరేకిస్తూ, పార్టీ వ్యక్తులను వ్యతిరేకిస్తూ చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశానికి పెద్ద తలనొప్పిగా మారారు మారాడు. చిన్న చిన్న విషయాలు అయితే పక్కన పెట్టి, ఎందుకంటే ఇసుక కుంభకోణం, లిక్కర్ కుంభకోణం, వీటిల్లో అధిష్టానం నుంచి వచ్చిన నాయకులు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, ఏం సంగతి అని మహా అయితే పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళు దాటలేదు ఇప్పటికి ప్రభుత్వం వచ్చి. ఈ పదిహేను నెలల్లో మొదటి నెల నుంచే మొదలుపెట్టి ఇప్పటిదాకా ప్రతిరోజు ఏదో ఒక వివాదంలో ఆయన చిక్కుకుంటున్నారు. ముఖ్యంగా తన పార్టీ నాయకులు టార్గెట్ చేస్తున్నారు, పెద్ద ఎత్తున వాళ్ళను బదనాం చేస్తున్నారు, వాళ్ళు అంటున్నారు. ఇప్పటిదాకా రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిపించి కొంత సర్ది చెప్పే ప్రయత్నం చేసినా మళ్ళీ అదే ప్రకారం పోతున్నారు. ఇది పెద్దది ఆరోపణ ఇవాళ చేసింది. కేశినేని చిన్ని ఎవరైతే విజయవాడ పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడో ఆ పార్లమెంట్ సభ్యుడే తన దగ్గర ఐదు కోట్లు డిమాండ్ చేశారని, టికెట్ ఇవ్వడానికి ఐదు కోట్లు తీసుకున్నారని కూడా ఆయన ఆరోపణ చేస్తున్నారు. ఐదు కోట్లు నీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చినాయి అనే ప్రశ్నకి సమాధానం లేదు ఆయన దగ్గర. తీసుకున్నాడా తీసుకోలేదు తర్వాత తీసుకునే క్రమంలో కొంత ఇవాళ సంచలన ప్రకటనతో పాటు కొన్ని ఆధారాలు కూడా సమర్పించారు. ఇరవై లక్షలు ఒకసారి, ఇరవై లక్షలు ఒకసారి, నలభై లక్షలు ఒకసారి, ఇట్లా మూడు సార్లు మీకు ఫలానా అకౌంట్కి మార్చాను, ఈ అకౌంట్లు మీవే కదా అని ఆయన ఆరోపిస్తున్నాడు కేశినేని చిన్ని మీద. కేశినేని చిన్ని మీద కొత్త ఆరోపణ కాదు, అంతకుముందే చాలాసార్లు రకరకాలుగా అవినీతి ఆరోపణలు చేశారు. ఆయనే తిరువూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇసుక మాఫియా, అట్లాగే రేషన్ కార్డులు, లేకుంటే ఉద్యోగాలు, ఇట్లా చాలా కుంభకోణాలలో ఉన్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. మన తిరువూరు నియోజకవర్గంలో ఏదొచ్చినా సరే వారికి తెలియకుండా జరుగుతలేదు, నాకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి, ఎమ్మెల్యేలు, లోకల్ ఎమ్మెల్యేలు కానీ నాకు తెలియకుండా అధిష్టాన వర్గం నుంచి దూతలు కొందరు వచ్చి వారి వారి పనులు చక్కబెట్టుకుపోతున్నారు, చివరి కాంట్రాక్టులు ఇవన్నీ కూడా ఇస్తున్నారని ఆరోపణ ఇప్పటిదాకా. కానీ కొత్త ఆరోపణ ఏంటంటే పార్టీని మొత్తం ముంచే ఆరోపణ. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీకి నూట అరవై నాలుగు సీట్లలో నూట ముప్పై ఐదు దానికే ఉన్నాయి. ఇరవై ఒక్క సీట్లేమో జనసేనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు. అటుపోతే ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు పోతే మిగతా అన్నీ కూడా నూట ముప్పై ఐదు సీట్లు వీళ్ళకే ఉన్నాయి అవుట్ ఆఫ్ వన్ సిక్స్టీ ఫోర్లో. మరి అటువంటిప్పుడు ఇందులో ఒక ఎమ్మెల్యే ఇటువంటి తీవ్రమైన ఆరోపణ చేస్తుంటే మిగతా వాళ్ళందరూ ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చినట్లు లెక్క? ఒక దళిత ఎమ్మెల్యే ఒక ఎస్సీ రిజర్వ్డ్ సీట్కి ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారంటే మరి మామూలుగా సీట్లలో ఎంత అవినీతి జరిగినట్లు లెక్క అని మాట వస్తున్నది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఆయన ఆరోపణలు నిజమా లేదా తేల్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే కేశినేని చిన్ని ద్వారానే డబ్బులన్నీ పోయినాయి అంటే ఎక్కడి ముట్టినాయో మనం అనుకోవచ్చు కదా, బిగ్ బాస్ ఎవరైనా సమస్య వస్తుంది. ఇప్పుడు ఇంకా ప్రతిపక్షాల రంగంలో దిగితే వైసీపీ తీవ్రంగా ఇప్పుడు మన కేశినేని చిన్నిని టార్గెట్ చేస్తూ ఇటు పక్కన వీళ్ళని కూడా చేస్తున్నారు. అంటే మన కొలికపూడి శ్రీనివాసరావుకు మద్దతుగా నిలుస్తు నిలుస్తున్న ప్రయత్నం చూస్తున్నారు మనం ప్రయత్నం చూస్తున్నాం మనం. అందుకని ఇవాళ ఈ ఆరోపణల మీద నిగ్గు తేల్చాలని చంద్రబాబు నాయుడు విదేశీ పర్యటనలో ఉన్నారు. రేపు పొద్దున ఏదైతే ఈ మన కొలికపూడి శ్రీనివాసరావు ఏదో ఆరోపణలు చేశారో ఈ ఆరోపణల మీద విచారణ జరుపుతాం అనే మాట వస్తున్నది. దాంతోపాటు ఏమంటున్నారంటే విచారణ జరపడమే కాదు, అవసరమైతే మరి కొలికపూడి శ్రీనివాసరావు కొరకరాని కొయ్యగా మారిపోయింది కనుక ఏదో చేసి ఆయనను బయటకు పంపించిన ఉత్తమ మార్గం అని కూడా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నట్టు. ఇప్పటికీ మరి కొలికపూడి శ్రీనివాసును పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుందని అనుకుంటున్నారు. ఎంతవరకు నిజం తెలియదు. సస్పెండ్ చేస్తే మాత్రం ఇంకో రకంగా మనకు తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. ఆయన ఎస్సీ ఎమ్మెల్యే, దాంతోపాటు మొన్నటిదాకా వైసీపీని ఇష్టం తిట్టినా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆయన వెనకేసుకొస్తున్నారు. ఎందుకంటే ఒక అవకాశం దొరికింది వాళ్ళకు కూడా. మీ ఎమ్మెల్యేని ఇటువంటి ఆరోపణ చేస్తున్నారు కదా, ఐదు కోట్లకు సంబంధించిన అంశంలో కేవలం ఎనభై లక్షలు మాత్రమే ఇట్లా ఆన్లైన్లో పంపించింది కాకుండా ఒక ఆయనకు యాభై లక్షల రూపాయలు కేశినేని నాని కేశినేని చిన్ని ఇవ్వమంటే ఆయనకి ఇచ్చామని చెప్పి మరొక మూడున్నర కోట్ల రూపాయలు ఇతరత్ర మారిని వాటిని గురించి రేపు చెప్తానంటున్నారు. అంటే సీరియల్ కంటిన్యూ అవుతుంది ఇప్పుడు. అంటే ఇది ఏమంటారు, సశేషమే ఇవాళ తాను ఆరోపణ చేసింది. ఇవన్నీ చూస్తే తెలుగుదేశం పార్టీకి తన తమ ఎమ్మెల్యేలే తమ శత్రువులుగా మారుతున్నారా? చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక ఇష్యూ ముందరకు వస్తున్నదా? మరి ఆయన వచ్చే కల్లా ఈ ఇష్యూ ఇంకా ముదురుతుందా అనేది తెలియదు. చాలా రకాల ఇప్పుడు ఇప్పటికే లిక్కర్ కుంభకోణం అంటే మన కల్తీ మద్యం కుంభకోణం నడుస్తున్నది. దాని మీద పెద్ద ఎత్తున జోగి రమేష్ మీద వీళ్ళు ఆరోపణ చేస్తున్నా కూడా ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారనే మాట వస్తుంది. దానికి ప్రతిగా తెలుగుదేశం కూడా ఏమంటుందంటే, అయ్యా మేము నిమిషాల్లో నిమిషాల్లో మేము వారిని సస్పెండ్ చేసాం కదా, మా పార్టీలో ఉంచుకోలే కదా, మీరే దొంగలని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఈ లిక్కర్ కుంభకోణం పక్కన పెట్టి ఇప్పుడు గతంలో ఏది డిజిటల్ పేమెంట్స్ లేవు అని చెప్పి వైసీపీ హయాంలో లిక్కర్ కుంభకోణం జరిగిందని వీళ్ళు అంటుంటే, మీ హయాంలోనే కల్తీ మద్యం కుంభకోణం జరుగుతుందని చెప్పి వీళ్ళు అంటూ పరస్పరం లిక్కర్ కుంభకోణాల మీద ఇద్దరు పరస్పర ఆరోపణలు పోయి ఇప్పుడు కొత్త కేసు ముందరకు వచ్చింది. కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు ఎమ్మెల్యే నిన్న మాట్లాడి వాళ్ళు మాట్లాడిన దానికి దానికి ఎట్లాంటి ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు లేవా, లేకపోతే ఏం చేస్తారు, ఆమె చర్య తీసుకుంటారా, ఇవన్నీ శేష ప్రశ్నలే. అమెరికా మనకు దుబాయ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సొంత సొంత పార్టీ ఎమ్మెల్యే కనుక ఎట్లా పోతారు? మరి ఇప్పటికే పిలిపించి రెండు మూడు సార్లు సెటిల్ చేసిన సందర్భాలు చూసినాం, అంటే వినడం లేదు. కనుక కొలికపూడి శ్రీనివాసరావు కావాలనే పార్టీలో ఈ ముసలం పుట్టించి తను బయటకు పోతారా ఎట్లా ఉండో తెలియదు. కానీ వివాదాస్పదమైన వ్యక్తి మాత్రం ఆయన వ్యక్తిగా గుర్తింపు పొందిండు. గతంలో ఒక మంచి సామాజిక ఉద్యమకారుడుగా వచ్చిన ఆయన దగ్గర నుంచి ఐదు కోట్ల రూపాయలు టికెట్ కోసం, తెలుగుదేశం పార్టీ బీఫామ్ టికెట్ కోసం ప్రయత్నం చేసిందంటే తీసుకున్నారంటే ఆ ఆరోపణ రుజువైతే మాత్రం తప్పక తెలుగుదేశం పార్టీకి తీరని నష్టం జరుగుతుంది. ఆ నష్ట నివారణ చర్యలు చేపట్టే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారు, ఒక ప్రతిపక్షాలకు ముఖ్యంగా వైసీపీకి ఒక కొత్త ఆయుధాన్ని మాత్రం ఈ కొలికపూడి శ్రీనివాసరావు అందించినట్టు లెక్క. నమస్కారం.